హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Andhra Pilla. నా పేరు లావణ్య అండి. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఒక స్వీట్ని మీకు చూపించబోతున్నానండి. ఇది చాలా టేస్టీగాను ఉంటుంది, చాలా స్మూత్గాను ఉంటుంది. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు తినగలిగేటువంటి స్వీట్ ఇదండి. ఇది గోధుమ రవ్వతో చేస్తారు. దీనిని గోధుమ రవ్వ లడ్డు అని అంటారండి. ముందుగా గోధుమ రవ్వ లడ్డు కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఒక కప్పు బెల్లము, అలాగే ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నానండి. తర్వాత ఇలాచీ పౌడర్, ఫుడ్ కలర్, నెయ్యి, జీడిపప్పులు, ఎండు ద్రాక్ష. ఇవి మనకు గోధుమ రవ్వ లడ్డుకు కావలసినటువంటి పదార్థాలండి. గోధుమ రవ్వ లడ్డు చేసేటప్పుడు ముందుగా మనం బెల్లంను ఒక బౌల్లోకి వేసుకొని నీటిని వేసి కరగబెట్టుకోవాలండి. బెల్లం కరగడానికి కొంచెం సమయం పడుతుంది కాబట్టి ముందే మనం ఇది ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. సో ఇలా నీళ్లు వేసి కరగబెట్టుకున్న తర్వాత మనం వడకట్టి పెట్టుకోవాలండి. ఎందుకంటే అందులో ఏమైనా మట్టి అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. సో ఇలా మనం బెల్లం నీటిని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత అందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. ఇలా నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులోకి మనం ఒక కప్పు గోధుమ రవ్వను వేసుకొని ఇందులో వేయించుకోవాలి. ఇది మనం కొంచెం రంగు మార్చే వరకు వేగనివ్వాలండి. ఇలా వేగడం వల్ల లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం ఇలా నెయ్యి వేసి రవ్వ వేసి వేయించుతున్నప్పుడు మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. సో ఇలా వేగిన తరువాత ఈ గోధుమ రవ్వను మనం వేరొక ప్లేట్లోకి పక్కకు తీసి పెట్టుకోవాలండి.
సో ఇలా రంగు మారింది చూడండి, అలా అప్పుడు తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో గోధుమ రవ్వ ఉడకడానికి సరిపడినంత వాటర్ని ఇందులోకి వేసుకోవాలి. ఆ నీరు బాగా మరిగే వరకు మరగనివ్వాలండి. ఒక్కసారి బాగా నీరు మరిగిన తరువాత మనం వేయించి పెట్టుకున్నటువంటి గోధుమ రవ్వను అందులోకి మెల్లిగా కలుపుతూ యాడ్ చేయాలండి. ఎందుకంటే అందులో ఉంటలు అనేది కట్టకుండా చూసుకోవాలి. ఎలాగో ఇప్పుడు పిల్లలకు సమ్మర్ హాలిడేస్ కదండి, స్వీట్ అంటే పిల్లలకి చాలా ఇష్టం. అందులోనే ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇంట్లో పిల్లలకి పెట్టండి. సో ఇలా ఉడుకుతున్నప్పుడు కొంతసేపు మనం ప్లేట్ మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలండి. సో రవ్వ అనేది ఉడికింది. ఇందులోకి మనం ఏదైతే బెల్లం నీరు ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో దాన్ని ఇందులోకి కలుపుకోవాలండి. ఇలా ఒక్కసారి స్లోగా మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి కలుపుకోవాలి. ఇది చాలా స్వీట్గాను ఉంటుంది. ఇందులో మనం బెల్లం యాడ్ చేస్తున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది, ఎందుకంటే బెల్లంలో ఐరన్ ఉంది కాబట్టి. తరువాత మనం 2 టేబుల్ స్పూన్ నెయ్యిని మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకోవాలండి. తరువాత ఇలాచీ పౌడర్ని యాడ్ చేయాలి. తర్వాత మళ్ళీ మనం ఒకసారి ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. సో ఇలా ఒక్కసారి అలా కలుపుకున్న తర్వాత మనం ఫుడ్ కలర్ అనేది డైరెక్ట్గా వేయలేం కాబట్టి దాన్ని వాటర్లో యాడ్ చేసి ఇందులోకి యాడ్ చేయాలండి. సో అప్పుడైతేనే ఫుడ్ కలర్ అనేది ఇందులో కలుస్తుంది. ఇది ఆప్షనల్ అండి. కొంతమందికి ఫుడ్ కలర్ వేసుకోవడం నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి. సో ఇలా ఫుడ్ కలర్ యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత దానిపైన జీడిపప్పులు, ద్రాక్ష, బాదము, మీరు ఏమైతే యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో డ్రై ఫ్రూట్స్ని ఇలా యాడ్ చేసుకోండి.
చూస్తుంటే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. ఓకే, ఇలా ఒక్కసారి మిశ్రమాన్ని కలుపుకున్న తర్వాత మనం సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్ని. సో ఇలా కొంతసేపు కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి అది చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలండి. అంటే 1 గంట నుంచి 2 గంటల వరకు సమయం పడుతుంది. సో మీరు చూస్తుంటే ఆ 1 గంట తర్వాత మనం అది చల్లారిన తరువాత వేరొక బౌల్లోకి మనం దీన్ని తీసుకోవాలండి. ఎందుకంటే లడ్డు ప్రిపేర్ చేసుకోవాలి కదండి. సో మనం దీన్ని వేరొక బౌల్లోకి తీసేసుకుందాం. సో ఇలా తీసేసుకున్న తరువాత మనం లడ్డు అనేది తయారు చేద్దాం. సో లడ్డూలు చేయాలంటే ముందుగా మనం చేతికి నెయ్యిని అలా పూసుకొని లడ్డూలు అనేది తయారు చేయాలి. సో ఇలా కొంచెం కొంచెం తీసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలు అనేవి తయారు చేసుకుంటాం. సో మా అమ్మ లడ్డూలు ఆల్మోస్ట్ తయారు చేసేసింది. సో నేను తినడానికి రెడీగా ఉన్నాను. సో ఇలాగా లడ్డూలు అనేవి ఇలా తయారు చేసుకున్నామండి. దీని మీద మనం జీడిపప్పులతో గార్నిష్ చేసుకుంటే చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది. సో మనం కూడా జీడిపప్పులతో రెడీ చేసేద్దామా? మా అమ్మ కూడా జీడిపప్పులతో లడ్డూని గార్నిష్ చేసేస్తుంది. నేనేమో తినడానికి రెడీగా ఉన్నాను. మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లలకి ఈ లడ్డూలు అనేవి ఒకసారి చేసి చూడండి. మీరు కూడా తినొచ్చండోయ్, మీకు కూడా నచ్చుతుంది. ఈజీ రెసిపీ కదండి, సో ట్రై చేయొచ్చు. సో నేను చేస్తున్న ఈ వీడియోలన్నీ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నానండి. ఈ గోధుమ రవ్వ లడ్డు అనేది కూడా మీకు నచ్చుతుందనే అనుకుంటున్నానండి. మీ అందరికీ ఈ గోధుమ రవ్వ లడ్డు వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you so much for watching this video అండి. Thank you.